Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాగబాబుకు మంత్రి పదవి తెర వెనుక ఏం జరుగుతోంది? జనసేన నేత నాగబాబుకు మంత్రి పదవి ఇస్తున్నారంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu naidu ప్రకటించారు. అయినా ఇంతవరకు నాగబాబును కేబినెట్లోకి తీసుకోలేదు. చంద్రబాబు ప్రకటన తరువాత హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన nagababu తన సోదరుడు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను కలిసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయారు. అదే సమయంలో చంద్రబాబును మాత్రం కలవకపోవడం, తిరిగి హైదరాబాద్కు వెళ్లిపోవడంతో నాగబాబుకు మంత్రి పదవి విషయంలో చంద్రబాబు పునరాలోచనలో పడ్డారన్న ప్రచారం జరిగింది. నాగబాబును కేబినెట్లో తీసుకునే విషయంలో టీడీపీ జనసేనలో కూడా కొంత అసంతృప్తి బయలుదేరిందన్న వార్తలు వచ్చాయి. అయితే అందులో ఏమాత్రం నిజం లేదని తెలిసింది. నాగబాబుకు కేబినెట్లో చోటు ఖాయమైంది. మంచి ముహూర్తం చూసుకుని రాజ్భవన్లో nagababu చేత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయిస్తారని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. అయితే అందుకు ముహూర్తం మాత్రం ఇంకా నిర్ణయం కాలేదు. మరో ఐదు నెలల్లో ఎమ్మెల్సీ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. అందులో ఒకటి నాగబాబుకు ఫిక్స్ అయింది. అయితే ఎమ్మెల్సీ అయిన తరువాత నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేక ముందుగానే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్సీని చేయాలా అన్న విషయంపై ఆలోచించుకుని చెప్పాలని చంద్రబాబు పవన్ కళ్యాణ్కే వదిలేశారన్నది పార్టీ వర్గాల టాక్. కానీ దీనిపై కొంత ఆలోచన బయలుదేరిందంటున్నారు. ముందుగా మంత్రి పదవి చేపట్టి ఎమ్మెల్సీని చేస్తే కొంత వ్యతిరేకత వస్తుందా రాదా అన్న దానిపై pawan kalyan పార్టీలోని కొందరు ముఖ్యులతో చర్చించినట్లు తెలిసింది. ఈలోపు టీడీపీపై గతంలో nagababu చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో విపరీతంగా కొందరు ట్రోల్ చేస్తున్నారు. నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటే తప్పుడు సంకేతాలు పంపిన వారం అవుతామని టీడీపీ నేతలు అభిప్రాయపడినట్లు కూడా వార్తలు వచ్చాయి. కానీ టీడీపీ నేతలు, కార్యకర్తలు అసంతృప్తి వెళ్లగక్కినంత మాత్రాన చంద్రబాబు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోరు. యనమల వంటి వారు కూడా అసంతృప్తిని బహిరంగంగా లేఖ ద్వారా వెల్లడించింది ఇందుకేనా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అదే సమయంలో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడం ఫిక్స్ అయింది. కానీ డేట్ మాత్రమే నిర్ణయించలేదు. అది పవన్ కళ్యాణ్కే చంద్రబాబు వదిలేశారు. అంతే తప్ప చంద్రబాబు కేబినెట్లోకి తీసుకోవడానికి ఎవరి అనుమతి అవసరం లేదు. కేవలం ఒక్క మంత్రి పోస్టు కోసం పవన్ను కాదనుకునేంత అమాయకుడు చంద్రబాబు కాదన్నది అందరికీ తెలిసిందే. అందుకే pawan kalyan ముహూర్తం నిర్ణయించి ఎప్పుడు ఓకే అంటే అప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారంటున్నారు. ఇదే సమయంలో ప్రస్తుతం చంద్రబాబు కేబినెట్లో ఉన్న మంత్రుల్లో ఒకరిద్దరిని మారుస్తారన్న ప్రచారం కూడా ఒట్టిదేనంటున్నారు. nagababu ఒక్కరే ప్రమాణ స్వీకారం చేస్తారని, అది ఎప్పుడన్నది మాత్రం ఇంకా నిర్ణయించలేదని జనసేన ముఖ్యనేత ఒకరు తెలిపారు.